హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మేము మార్నింగ్ పూజతో వీడియో స్టార్ట్ చేశాను. ఇలా పూజ కంప్లీట్, తులసమ్మ దగ్గర పూజ చేసుకుని లోపల కూడా పూజ కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, మా చెట్టుకు పూసి ఎన్ని పూస్తున్నాయో శంఖం ఫ్లవర్స్ అవన్నీ పెట్టుకొని శివయ్యకు నిండుగా పూజ చేసుకున్నాను. చాలా వస్తున్నాయండి ఫ్లవర్స్. చూడండి, పూజ మొత్తం కంప్లీట్ అయ్యింది. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇలా పూజ కంప్లీట్ చేసుకొని తర్వాత వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి స్టార్ట్ చేశాను. సమ్మర్ వచ్చేసింది కదండి, చాలా ఎండలు ఉన్నాయి. మీకు ఎలా ఉంది? ఎండలు తట్టుకోలేకపోతున్నారు మా పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ఎక్కువ ఉన్నాయి కదా. చూడండి, పూజ గది ఎంత పూజ కంప్లీట్ అయ్యాక ఎంత హాయిగా ఉంటుందో కదా, మనసు ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకుంటే. పిల్లలకు స్కూల్స్ లేవు కదా, మార్నింగ్ మార్నింగే పూజ కంప్లీట్ అవుతుంది. మరి అదే స్కూల్స్ ఉన్నాయనుకో మ్యాక్సిమం 9 అవుతుంది పూజ కంప్లీట్ చేసుకోవడానికి. ఇలా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను వచ్చేసి ఇక్కడ సోడి జావ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా నీళ్ళు మరిగించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇలా మజ్జిగ బాగా చిలుక్కోవాలి. ఉండలు ఉంటే మళ్ళీ టేస్ట్ రాదు కదా. ఇది వచ్చేసి రాగి పిండి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఇలా జావ తాగడం వల్ల కొంచెం రిలీఫ్ ఉంటుంది, కూల్ చేస్తుంది అని చెప్పేసి ఇలా మరుగుతున్నప్పుడు వచ్చేసి సోడిపిండి అందులో వేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అన్ని వీడియోస్ కొన్ని కొన్ని తీసినవి అన్నీ ఒకే రోజు అప్లోడ్ చేస్తున్నాను. అలా వేసుకున్న తర్వాత జస్ట్ 2 మినిట్స్ అలా వదిలేయాలి. అలా పొంగొస్తున్నప్పుడు కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మనం చిలుకున్న మజ్జిగ వేసుకోవాలి. అలా కొంచెం 2 మినిట్స్ మగ్గిన తర్వాత మనం చిలుకున్న మజ్జిగ వేసేసుకోవాలి. చిన్న ఉండొచ్చిందండి నాకు, అదే తీస్తున్నాను. మాకు చిన్నప్పుడు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి జావతో. ఓన్లీ ఆంధ్రాలో ఇలా చేస్తారు, తెలంగాణ సైడ్ వేరేలా ఉంటుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, వీలైతే ఏమంటారు ఆ జావ కూడా నేను పోస్ట్ చేస్తాను. చూడండి, అలాగా జస్ట్ 2 మినిట్స్, మరీ మగ్గనవసరం లేదు, 2 మినిట్స్ మగ్గితే చాలు. అలా జావ రెడీ అయిపోయింది చూడండి. జస్ట్ 2 మినిట్స్ 5 మినిట్స్లో జావ రెడీ అవుద్దండి. మనం హెల్త్ చూసుకోవాలి కదా, సమ్మర్లో ఇలాంటి లిక్విడ్స్ తీసుకోవడమే చాలా మంచిది. ఫుడ్ అసలు తినాలనిపించదు కదా ఈ ఎండలకి. అలా కాంబినేషన్లో మ్యాంగో జావా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి నాకు. అలా జావ తాగుకుంటూ మామిడికాయ తింటుంటే ఆ రుచే వేరే లెవెల్ కదా.
చాలా టేస్టీ ఉంటుంది అలా జావతో. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా ఉంటుంది కదా తినడం. మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏం లేకుండా మేము ఇలాగే చేస్తున్నామండి. సమ్మర్ మొత్తం ఇలాగే చేయాలి. మా పిల్లలు అంత ఇష్టంగా తాగట్లేదండి, మెల్లగా అలవాటు చేయాలి. నేను మా హస్బెండ్ ఇద్దరమే తాగుతున్నాము. మ్యాంగో చూస్తుంటే మళ్ళీ నోట్లో వాటర్ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి జావ తాగిన ఒక 2 అవర్స్ తర్వాత పనసపళ్ళు మా మామయ్య గారు తీసుకొచ్చారు. ఓన్లీ ఫ్రూట్స్, లిక్విడ్స్ అవే తీసుకుంటున్నాను సమ్మర్లో. ఈ పనసపళ్ళు వచ్చేసి మా పాపకు చాలా ఇష్టం, వాళ్ళ మన్మరాలకి ఇష్టం అని మా మామయ్య గారు తెస్తూ ఉంటారు. చూడండి, సీజన్ ఫ్రూట్స్ కదా, అసలు వదిలిపెట్టకండి. ఆ పిక్కలు కూడా తర్వాత మేము ఉడకబెట్టుకుంటామండి. కర్రీస్ కూడా వండుకుంటారు మా సైడు. నెక్స్ట్ టైం చూపిస్తాను నేను కర్రీస్ ఉడకబెట్టుకొని తినడం ఎలాగా అని వీడియో చేస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో చేసి. అన్ని పిక్కలు రెడీ చేసి ఉంచుకుంటున్నాను ఉడకబెట్టుకోవడానికి. చాలా టేస్ట్గా అదొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది పిక్కలు ఉడకబెట్టుకుంటే. ఇక్కడ వచ్చేసి lunch time simple and tasty paneer curry ready చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, కరివేపాకు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకొని తర్వాత వచ్చేసి టమాటాలు అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొన్ని టమాటాలు చిన్న చిన్న ముక్కలు చేసి టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం మూత పెట్టాలి ఒక 5 మినిట్స్. టమాటాలు బాగా మగ్గిందనుకో ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే పన్నీర్ కర్రీలోకి టేస్ట్ బాగుంటుంది అలా చేయడం వల్ల. చూడండి, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా ట్రై చేయండి, పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదో మెథడ్, పన్నీర్ మనం ఫ్రై చేసి చేసుకుంటాం, అది వేరే టైప్లో, ఇది వేరే టైప్లో. జస్ట్ మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని టమాటా, ఉల్లిపాయలు, పన్నీర్ వేసి చేసుకోండి. ఇది సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. మనకు హడావిడి లేకుండా ఏదైనా పని ఉన్నప్పుడు, గమ్మున ఏదైనా ఊర్లో వెళ్ళాలనుకున్నప్పుడు అలాంటి టైంలో బాగుంటుంది సింపుల్గా. మసాలా పన్నీర్ వేరే ఉంటుంది, అది కూడా చేసినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి simple and tasty paneer curry చేశాను లంచ్లోకి, రోటీస్లోకి, అట్టుల్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సేమ్ మన మటన్ కర్రీ ఫ్లేవర్ వస్తుందండి ఇది. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి ఈ మెథడ్లో. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా కలర్ఫుల్గా ఉందో పన్నీర్ కర్రీ.
చాలా టేస్టీగా ఉందని చెప్పేసి మా పిల్లలు ఇద్దరికి అన్నం పెడుతున్నాను. టైం అయిపోయింది, అప్పటికే 12:30 అయిపోయింది లంచ్ టైం. మా పాపకి రోజు స్కూల్లో అయితే 12కే కదా, 12:30 అయిపోయిందని చెప్పి వేడివేడి అన్నం పెట్టేస్తున్నాను. చూడండి మా పాప తింటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మా బ్రేక్ఫాస్ట్ ఓట్స్ మిల్ రెడీ చేసుకున్నాను. పిల్లలు కూడా తిన్నారు. పిల్లలకి నాకు మా హస్బెండ్ కలిపి రెడీ చేసుకున్నాను. ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సీజన్ ఫ్రూట్స్ అని చెప్పేసి ఓట్స్ మిల్ రెడీ చేసుకున్నాను. అలా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత బయటకు తీసి అప్పుడు అన్నీ వేసుకోవాలి. నేనైతే ప్లెయిన్గా తింటానండి. మా హస్బెండ్ అన్నీ వేస్తేనే తింటారు, కొంచెం స్వీట్గా ఇష్టపడతాడు. నాకైతే నేను ప్లెయిన్గా తినేస్తాను. చూడండి అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకున్నాను. బొప్పాయ, గ్రేప్స్, బనానా అన్నీ వేసుకున్నాను. చక్కెర గేరె అరటిపళ్ళు తెచ్చారు మా హస్బెండ్, అవి వేసాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఏదో ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే లంచ్లోకి మ్యాంగో పులిహోర చేశాను. సీజన్ వచ్చింది కదండి, అసలు వదిలిపెట్టొద్దు. సీజన్లోనే కదా మనం తినేది, అందులోనూ సీజన్లోనే టేస్టీగా ఉంటాయి. మాకు సంవత్సరం మొత్తం దొరుకుతాయి మా మ్యాంగోస్, కానీ ఆ టేస్ట్ వేరు ఈ టేస్ట్ వేరు కదా. అందుకని చెప్పేసి సీజన్ వచ్చింది కదా అని మామిడికాయలు బాగా యూజ్ చేసుకుంటున్నాం. Thank you for watching. Video నచ్చితే కనుక please share and subscribe my channel. Thank you.